యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం Hrithik Roshan తో కలిసి వార్ రెండు లో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి బ్రహ్మాస్త్ర ఫేమ్ Ayan Mukherji దర్శకత్వం వహిస్తున్నారు. Yash Raj Films అత్యంత ప్రతిష్ఠాత్మకంగా నిర్మిస్తోంది. అయితే ఇలాంటి క్రేజీ మూవీని తెలుగులో రిలీజ్ చేయాలని పలువురు పంపిణీదారులు కలలు కంటున్నారు. కానీ రేసులో Sitara Entertainments అధినేత Nagavamsi ముందు వరుసలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఇప్పటివరకు వార్ రెండు తెలుగు రైట్స్ డీల్ ముగియలేదు. ఇంకా ఓపెన్ ఆఫర్ అందుబాటులో ఉంది. అయితే Nagavamsi తారక్కి అత్యంత సన్నిహితుడు. ఇంతకుముందు నాగవంశీకే చెందిన హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్లో Aravinda Sametha లాంటి హిట్ చిత్రంలో తారక్ నటించాడు. అలాగే ఎన్టీఆర్ నటించిన దేవర ను Nagavamsi స్వయంగా పంపిణీ చేయడమే గాక ఆ సినిమా ప్రమోషన్స్ కోసం ఎంతో హార్డ్ వర్క్ చేశాడు. అతడి డెడికేషన్ నచ్చిన తారక్ ఇప్పుడు Yash Raj Films కి నాగవంశీని పరిచయం చేశాడని కథనాలొస్తున్నాయి. వార్ రెండు రైట్స్ ని సితార అధినేత దక్కించుకునేందుకు వంద శాతం ఛాన్సుంది. కానీ ఇంకా డీల్ పూర్తి కాలేదు. ఇంతలోనే Nagavamsi సోషల్ మీడియా ప్రచారాన్ని ఖండిస్తూ ఒక నోట్ని ఇన్స్టాలో రిలీజ్ చేశాడు. వార్ రెండు తెలుగు రిలీజ్ హక్కులకు సంబంధించిన డీల్ ఇంకా ముగియలేదని Nagavamsi వెల్లడించారు. ఒకవేళ హక్కులు దక్కించుకుంటే Sitara Entertainments అధికారికంగా ప్రకటిస్తుందని తెలిపారు. ఆగస్టు పద్నాలుగున వార్ రెండు విడుదల కానుంది. అలాగే హారిక అండ్ హాసిని బ్యానర్లో యంగ్ టైగర్ ఓ సినిమా చేసేందుకు అంగీకరించారని కథనాలొచ్చాయి. దీనికి నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తారని కూడా టాక్ వినిపించింది. అయితే దీనిని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. To all Tarak Anna fans, the news going around about us buying the rights to War two is not true. Anything related to our projects will always be announced officially through our own handles only.